ఈరోజు నీ ఒంట్లో ఆరోగ్యం లేదని బాధపడుతున్నావా? చేతిలో రూపాయి లేదు, ఎట్లా బ్రతకాలని భయపడుతున్నావా? రేపు మా పరిస్థితి ఏమైపోతుందో అని ఆందోళన చెందుతున్నావా? ఓ ప్రియమైన దేవుని కుమారుడా, మీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన ఆత్మ మీతో ఉంటేనే అద్భుత కార్యాలు జరుగుతాయి. అద్భుతం ఎలా జరుగుద్దో తెలుసా? నిన్ను ఇప్పటివరకు అవమానపరిచిన వాళ్ళందరూ సిగ్గుపడేంత గొప్పగా జరుగుద్ది నీ జీవితంలో అద్భుతం. అందుకే ప్రభు చెప్తున్నాడు, నీ జీవితంలో ఎవరు నీకు దూరంగా జరిగినా పర్వాలా, పరిశుద్ధాత్మను పోగొట్టుకోవద్దు. ఈ ఆత్మను కాపాడుకో. ఆత్మ నీలో ఎప్పుడైతే ఉంటాడో నీకు రాబో రోజుల్లో జరగబోయే సంగతులు నీ మదికి తడతాయి, నీ హృదయానికి తడతాయి. ఫలాందు జరుగుద్ది అన్నట్లుగా నీకు అనిపిస్తుంది. కలలు వస్తాయి, మంచి కలలు. ప్రార్థన చేస్తూ ఉంటే దర్శనాలు వస్తాయి, జరగబోయే విషయాలు తెలిసిపోతాయి. ఈ ఆత్మ నీకు తోడుంటే అప్పుడు అదంతా భ్రమ అనుకుంటావేమో అనుకోబాకు. అందుకనే బైబిల్లో వ్రాయబడి ఉంది, దేవుడంట మాట్లాడతాడంట, మనుషులు దాన్ని గ్రహించలేరంట, ఏదోలే అట్లాగా వస్తుంటే పోతాయంటే అనుకుంటారంట. అనుకోవద్దు. ఆయన నీతో సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు ఈరోజు. నీవు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తముతో కడగబడాలంతే. ఆ క్రీస్తు యొక్క ఆ రక్తపు కోటలో నీవు సురక్షితంగా ఉంటావు. ఇక ఆ రక్తపు కోట అనమాట. అంటే ఎత్తైన గోడలు ఉన్నాయి అనుకోండి, ఆ లోపల ఉన్న వాళ్ళు ఎంత సేఫ్టీగా ఉంటారో, యేసు యొక్క రక్తంలో నువ్వు ఎప్పుడైతే కడగబడ్డావో నీవు అంత సురక్షితంగా బ్రతుకుతావు. ఎందుకని? యేసు ప్రభువులు కడగబడిన తర్వాత నీ ప్రతి అవసరం ఆయన తీరుస్తాడంట. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 19వ వాక్యంలో వ్రాయబడిన మాట ఇది. నీ ప్రతి అవసరం తీరిపోద్ది. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీరిపోతుంటే నీ ప్రక్కన ఉన్న వాళ్ళు నోరు తెరిచి చూడటమే అట్లా, ఏంట్రా ఇటు నిన్నటిదాకా ఏం లేదు ఇటు బ్రతుక్కి, ఏంటి ఈ రకంగా సంపాదిస్తున్నారని అంటే అది యెహోవా ఆశీర్వాదం. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో అక్టోబర్ 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో అక్టోబర్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో అక్టోబర్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో అక్టోబర్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. Addada లో అక్టోబర్ 13వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. విజయవాడలో అక్టోబర్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
వైజాగ్లో అక్టోబర్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో అక్టోబర్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో అక్టోబర్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో అక్టోబర్ 18వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళ్లపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో అక్టోబర్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. గుంటూరులో అక్టోబర్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో అక్టోబర్ 21వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. డోన్లో అక్టోబర్ 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో అక్టోబర్ 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్ట్ ఆఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. అనంతపురంలో అక్టోబర్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఖమ్మంలో అక్టోబర్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో అక్టోబర్ 31వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో దైవజనులు Kreesthu Rayabari గారిని కలుసుకుని నా కుమారుడికి జాబ్ వచ్చేటట్లు ప్రార్థన చేయడానికి కోరడం జరిగింది. అయితే దైవజనులు ప్రార్థన చేయగా సాఫ్ట్వేర్ రంగంలో మరి ఆ బిడ్డ ఎంతో కష్టపడి చదువుకున్నాడు. అయితే జాబ్ లేదని బాధపడుతూ ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకోగా వారం తిరిగేలోగా అతనికి కాల్ లెటర్ వచ్చిందంట, జాబ్కి వెళ్ళిపోయాడు. అయితే మొదటి శాలరీ అందుకున్నాడు. అయితే కానీ ఆయనకి ఇంకా ప్రాజెక్టు రావడం లేదంట. అలాంటి పరిస్థితుల్లో అది కూడా వచ్చేటట్లు సహాయం చేయనని చెప్పేసి మరుసటి నెలలో వచ్చిన ఆఫరింగ్ ఏదైతే కానుక తీసుకుని వచ్చి ఇచ్చి ఆ విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఆ విషయంలో కూడా దేవుడు కృప చూపించి ఈ రోజున అతనికి ప్రాజెక్ట్స్ రావడానికి దేవుడు సహాయం చేసి ఉన్నాడట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
మహిమ తైలాభిషేక పండుగ, మహిమ తైలాభిషేక పండుగ కర్నూలు పట్టణానికి దగ్గరలో ఉన్న ఉల్లిందకొండలో అక్టోబర్ 11వ తేదీ ఉదయం 9 గంటల నుండి ఈ మహిమ తైలాభిషేక పండుగ జరుగుతున్నది.
స్థలం మహిమశాల, ఉల్లిందకొండ, రైల్వే స్టేషన్ ఎదురుగా, కొంగనపాడు రోడ్, కర్నూలు జిల్లా. ఏడాదికి ఒక్కమారు జరిగే ఈ మహిమ తైలాభిషేక పండుగలో యెరూషలేము నుండి తీసుకుని రాబడిన ప్రశస్తమైన తైలములతో దైవజనులు Kreesthu Rayabari గారు మరియు దైవజనులు పాల్ బోయాజు గారు మిమ్మును అభిషేకించెదరు. ఏడాదికి ఒక్కమారు జరిగే ఈ మహిమ తైలాభిషేక పండుగలో పాల్గొని అనేక మంది అప్పులు, జబ్బుల నుండి విడుదల పొందుకుని బహుగా దీవించబడి తమ సాక్ష్యముల ద్వారా దేవుని మహిమపరచుచున్నారు. కావున చూస్తున్న మీరు ఈ మహిమ తైలాభిషేక పండుగలో పాల్గొని అభిషేకించబడి దేవుని ఆశీర్వాదాలను పొందుకోండి. ప్రార్థన అనంతరం వచ్చిన వారందరి కోసం గొర్రెపొట్టేళ్ల మాంసంతో గొప్ప ఆశీర్వాదపు భోజనం కలదు. ఏ భేదము లేదు, అందరూ ఆహ్వానితులే. రండి, దైవ దీవెనలు పొందండి.